సత్యనందిని ఏమో నడుస్తూ వస్తుండగా ఒక ఆవిడైతే కళ్ళు తిరిగి పడిపోయిందనమాట, క్లీనింగ్ చేస్తున్న ఆవిడైతే. అప్పుడేమో అక్కడ ఉన్న కట్టను తీసుకొని చీపురు కట్టతో సత్య ఏమో చెత్తనంతా కూడా ఊడుస్తుందనమాట. తను ఏదో ఆలోచనలో ఉంటుందన్నమాట సత్య. అంటుంటే అక్కడ ఉన్న మహాదేవి అయితే ఊరంతా తిరుగుతూ, క్రిష్ కూడా మహాదేవి అయితే పాటు కూడా ఊరేగింపులో ప్రజలతో పాటు కలిసి వాళ్ళకి బిందులు అన్నీ కూడా ప్రచారం అయితే రాజకీయ పరంగా చేస్తూ ఉన్నారనమాట. డబ్బులు అన్నీ పంపిస్తున్నారు, పంచుతూ ఉన్నారనమాట. నువ్వు బాబుతో పరిగెత్తడం నీ వల్ల కాదు అని చెప్పేసి అయితే, మీ బాబు ఏమి మంచి పని చేయట్లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట అక్కడ ఉన్న సత్య ఏమో. అవును, చేతకాని వాడు చెప్పే పని మాటలన్నీ ఇలాంటివే ఉంటాయి, చేతనైతే చేసి చూపించు అని చెప్పేసి అయితే సత్ క్రిష్ ఏమో అంటున్నాడు సత్యతో. సత్యకైతే చాలా కోపం వస్తుందన్నమాట. నేను మీ బాబులాగా తప్పు చేయను, చేసి చూపిస్తాను అని చెప్పేసి అయితే, నేను రాజకీయ పరంగా ఎమ్మెల్యే అయ్యి చూపిస్తానని చెప్పేసి అయితే పోటీగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. నాకు అదే కావాలి సంపంగి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న క్రిష్ ఏమో చాలా నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడనమాట. భైరవి ఏమో సత్య వాళ్ళ అత్తయ్య మాట్లాడుతూ వాళ్ళ ఇంట్లో ఉన్న పని మనిషితో అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. నా గురించి మాట్లాడుకుని సత్య ఏమో క్రిష్తో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. సత్యని ఇంటి నుంచి బయటికి పంపించకుండా ఉంటే నా మొగుడు ఎమ్మెల్యే అవుతాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అంటుందన్నమాట అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ వాళ్ళ పని ఆవిడతో. సత్య ఏమో చక్కగా రెడీ అయ్యి ప్రచారానికి అయితే వెళ్ళడానికైతే భైరవి ఏమో నా మాట దాటి ఎవరైనా వెళ్తే ఊరుకుంటానని చెప్పేసి అయితే అంటుంది. If you like this video please.